హాయ్, హలో, నమస్కారం. మన telugu tech స్వాగతం. నా పేరు saida. Apna C S C common service centre, వినియోగదారుని సేవా కేంద్రం. apna csc ఇప్పుడు మనకి డిజిటల్ సేవగా కొత్త పోర్టల్ అనేది లాంచ్ అవుతుంది. డిజిటల్ సేవలో కొత్తగా ఎవరైనా విఎల్ఈస్ రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు కానీ, లేదా ప్రజెంట్ ఇప్పుడు ఉన్న విఎల్ఈస్ రీ రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు కానీ క్యాన్సిల్ చెక్ అనేది అడుగుతుంది. సో ఈ క్యాన్సిల్ చెక్ ఉంటే అప్లోడ్ చేయొచ్చు. సో చాలామంది విఎల్ఈస్ మాకు అడిగిన క్వశ్చన్స్ ఏంటంటే, ప్రజెంట్ అయితే మా దగ్గర క్యాన్సిల్ చెక్ అనేది లేదు సార్, మరి క్యాన్సిల్ చెక్ లేకుండా మేము ఏ విధంగా రీ రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేయొచ్చో కొంచెం సలహా ఇవ్వండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు కూడా చాలామంది ఈ రిజిస్ట్రేషన్ టైంలో క్యాన్సిల్ చెక్ అనేది లేకపోవడం వల్ల ఏ విధంగా చేయాలనేది చాలామంది క్వశ్చన్స్ వేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ క్యాన్సిల్ చెక్ని ఎందుకు అప్లోడ్ చేయమంటారంటే, ప్రతి ఒక్క బ్యాంక్ చెక్ ఉంటుంది. అయితే ఈ చెక్లో మీ యొక్క బ్యాంక్ డీటెయిల్స్ ఉంటాయి, అలాగే మీ డీటెయిల్స్, అలాగే మీ అకౌంట్ నంబరు, మీ నేము, సో ప్రతి ఒక్క డీటెయిల్స్ అనేది ప్రింటెడ్ అయి ఉంటాయి కాబట్టి క్లియర్గా ఉంటుంది. కాబట్టి క్యాన్సిల్ చెక్ చెక్ని మనం క్యాన్సిల్ చేసి అప్లోడ్ చేయమంటారు. సో క్యాన్సిల్ చెక్ అనేది సపరేట్గా ఏమి ఉండదు. ఏదైతే మన బ్యాంక్ యొక్క చెక్ ఉంటుందో టూ లైన్స్ పెట్టేసి మనం క్యాన్సిల్ అని రాసేసి దాన్ని అప్లోడ్ చేస్తే సరిపోతుంది. సో ఈ క్యాన్సిల్ చెక్ కేవలం మనం ఏదైనా సంస్థ నుంచి డబ్బులు తీసుకోవడానికి కానీ, లేదా మన యొక్క బ్యాంక్ వెరిఫికేషన్ కోసం కానీ ఈ క్యాన్సిల్ చెక్ అనేది అడుగుతారు. కాబట్టి మన దగ్గర చెక్ ఉంటే మనం ఆ చెక్ని మనం క్యాన్సిల్ అని రాసేసి అప్లోడ్ చేస్తే సరిపోతుంది. చెక్ లేకుండానే ఇప్పుడు మనం ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేయాలో ఇప్పుడు మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. కాబట్టి మీరు అంతకన్నా ముందు మీరు చేయాల్సిన పని అంటే మన telugu tech ఛానల్ని, యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయాలి. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ మరెన్నో మీకు అందించబోతున్నాం. ఫ్యూచర్లో ఇలాంటి చాలా మంచి వీడియోస్ మేము క్రియేట్ చేసి మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్గా మేము అందించబోతున్నాం. కాబట్టి మీరు మన telugu tech ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఫ్యూచర్ అప్డేట్స్ అనేవి మీకు ఎప్పటికప్పుడు అందుతూ ఉంటాయి. కాబట్టి మీరు మన telugu tech ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ఎంతో అవసరం. అయితే ఇప్పుడు ఈ క్యాన్సిల్ చెక్ లేకుండా మనం ఏ విధంగా అప్లికేషన్ని కంప్లీట్ చేయొచ్చో ఒకసారి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా కొత్తగా అయితే రిజిస్ట్రేషన్ ఎవరైతే చేస్తారో, రీ రిజిస్ట్రేషన్ చేసే విఎల్ఈస్ ఎవరైనా సరే మీ దగ్గర చెక్ ఉంటే దాన్ని మనం క్యాన్సిల్ చేసి అప్లోడ్ చేయొచ్చు. లేదంటే ఒకవేళ మీ దగ్గర చెక్ లేకపోతే మీ యొక్క బ్యాంక్ పాస్బుక్ యొక్క ఫ్రంట్ పేజ్ స్కాన్ చేసి దాన్ని అయినా సరే మీరు అప్లోడ్ చేయవచ్చు. అయితే ఈ క్యాన్సిల్ చెక్ని ఎందుకని అడుగుతున్నారంటే, చాలామంది పాస్బుక్స్ మీద వాళ్ళ యొక్క డీటెయిల్స్ అనేవి కరెక్ట్గా విజిబుల్ అవ్వట్లేదు, అలాగే ప్రింటింగ్ అనేది సరిగ్గా ఉండట్లేదు కాబట్టి దానికి బదులుగా క్యాన్సిల్ చెక్ అనేది అడిగారు. క్యాన్సిల్ చెక్ లేకపోతే మీరు పాస్బుక్లో ఉన్న డీటెయిల్స్ అనేవి కరెక్ట్గా విజిబుల్ ఉంటే, అంటే కనబడుతూ ఉంటే సరిపోతుంది. చక్కగా దాన్ని మీరు మంచి క్వాలిటీలో స్కాన్ చేసి దాన్ని అప్లోడ్ చేస్తే సరిపోతుంది. సో మీరు అందులో ఉండే మీ యొక్క నేము, బ్యాంక్ అకౌంట్ నెంబరు, మీ పేరు, ఐఎఫ్ఎస్సి కోడ్ ఇవన్నీ చక్కగా కనబడితే మీ యొక్క బ్యాంక్ పాస్బుక్ని స్కాన్ చేసి అప్లోడ్ చేయవచ్చు. ఒకవేళ బ్యాంక్ పాస్బుక్లో ఐఎఫ్ఎస్సి కోడ్ లేకపోతే మీరు దాని మీద రాసైనా సరే అప్లోడ్ చేయవచ్చు. సో ఎలా ఉండాలంటే మీకు ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. సో ఇది ఒక బ్యాంక్ యొక్క పాస్బుక్. బ్యాంక్ యొక్క డీటెయిల్స్ అనేవి చాలా చక్కగా కనపడాలి. మీ పేరు, బ్యాంక్ అడ్రస్, మీ బ్రాంచు, ఐఎఫ్ఎస్సి కోడ్. ఒకవేళ ఐఎఫ్ఎస్సి కోడ్ లేకపోతే మీరు ఇక్కడ కింద కనబడుతున్నట్టు రాయొచ్చు, ప్రాబ్లం ఏమి లేదు. మీ యొక్క అప్లికేషన్ అనేది చక్కగా కనబడితే అది రిజెక్ట్ అవ్వకుండా ఉంటుంది కాబట్టి మీరు చక్కగా స్కాన్ చేసేసి అప్లోడ్ చేస్తే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీ యొక్క డౌట్స్ అనేవి క్లారిఫై అని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ మరెన్నో మీకు అందించబోతున్నాం కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much. జై హింద్.